అండి, నా పేరు ఉమ, మాది బొబ్బిలి మండలం.
ఉమ్,
నేను మెంటర్గా విజయనగరం జిల్లా చేస్తున్నాను.
ఉమ్,
అయితే నేను ఈ ఏటీఎం ఏ గ్రేడ్ మోడల్లోని 1.20 సెంట్లలో ఏ గ్రేడ్ ఏటీఎం మోడల్ వేసుకున్నాను.
ఉమ్, ఉమ్,
అయితే ఏ గ్రేడ్లో 24 రకాల పంటలు వచ్చేటట్లు వేసుకున్నాను. అయితే ఈ పంటలకు ఏ గ్రేడ్ ఏటీఎంలోని పంటలకు నిత్యం మనం ద్రవజీవామృతం కలుపుకోవడానికి, జిల్లేడు కషాయం తయారు చేసుకోవడానికి, అలాగే దసపర్ణి అయినా ఏ కషాయం అయినా తయారు చేసుకోవడానికి
ఉమ్,
అప్పట్లో అయితే 200 లీటర్లు పట్టే డ్రమ్ము వినియోగించే వాళ్ళమి.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ ఇప్పుడు ఈ శాశ్వత పర్మనెంట్ జీవామృత పిట్లు ఏర్పాటు చేసుకోవడం వల్ల మనం 24 రకాల పంటలకు కావాల్సిన కషాయాలు తయారు చేసుకోవడానికి, జీవామృతం తయారు చేసుకోవడానికి 200 కన్నా 600 లీటర్లు పట్టే విధంగా మనము ఈ పిట్టు వల్ల ఉపయోగం ఉందండి.
ఉమ్, ఉమ్. అంటే ఒకేసారి ఇంత మోతాదులో మనం తయారు చేసుకోవచ్చు రెగ్యులర్గా, టైమ్లీ.
తయారు చేసుకోవచ్చు.
అంటే మనకి ఏ టైంలో మనకి ఇవ్వాల్సిన జీవామృతాలు రెగ్యులర్గా ఇవ్వచ్చు. ఏమైనా పెస్ట్ డిసీజెస్ వస్తే వాటిని కంట్రోల్ చేయడానికి కూడా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు చూస్తున్నామమ్మా, మీ దగ్గర అన్ని బహుళ పంటలు ఉన్నాయి చక్కగా. అంటే మునగ ఉంది, బొప్పాయి ఉంది, కంది ఉంది, అలాగే మనకి వెజిటబుల్స్ పంటలు ఉన్నాయి. సో ఈ విధానంలో
కీరదోస ఉంది, పప్పు దోస ఉంది, బీర ఉంది, ఆనప ఉంది, చిక్కుడు ఉంది, బెండ ఉంది, కర్బూజ ఉంది, ఆ తర్వాత వంగ ఉంది, టమాటా ఉంది.
ఓకే. ఓకే, ఇప్పటి వరకు అమ్మ మీరు ఏటీఎంలో ఎంత ఆదాయం తీసుంటారు?
మొత్తం ఇప్పటి వరకు అయితే స్టార్టింగ్లో అయితే మేము అనంతపురం వెళ్ళడం రావడం, మాకు దాని గురించి పెద్దగా అవగాహన లేకపోవడం వలన ఒక 3-4 నెలల వరకు డిస్టర్బెన్స్గా ఉండేదండి.
ఓకే అమ్మా.
ఆ తర్వాత నుండి మాత్రం ప్రతి నెల కూడా 8,000 10,000 కంపల్సరీగా.
ఓకే.
కానీ ఇప్పుడు ఏ గ్రేడ్లో ఇలాగ అంతర పంటలు వేసుకోవడం వల్ల దాన్ని ప్రతి ఇప్పుడు రోజుకి 3,500 4,000 దాటి వరకు కూడా మనం ఆదాయం తీసుకుంటున్నాము.
ఓకే. ఓకే. చూసాం, పుచ్చకాయలు కూడా చాలా పెద్దగా ఉన్నాయి. సో ఆ, ఆ, ఆ,
కర్బూజీ ఎక్కడండి, వాటర్ మెలాను బయటది కొనే కన్నా ఇక్కడైతే మేము కేజీ 25 రూపాయలు పెట్టినా ఆ 8 కేజీలు 10 కేజీలు ఈ జీవామృతం వేయడం వలన అంత వెయిట్ రావడం వలన మనకు అంత ఆదాయం కూడా రావడానికి వస్తుందండి.
బాగు వస్తుంది. రైట్ అమ్మా. అయితే ఈ విధంగా మనకి ఏ గ్రేడ్లో ఏటీఎంలో మీరు ఈ జీవామృతం పిట్ పెట్టి రెగ్యులర్గా మనకి అన్ని కావాల్సిన ద్రావణాలన్నీ ఇవ్వడం ఒక విధంగా చాలా బాగుంది ఈ వ్యవస్థ.
చాలా బాగుంది. jilledu Dravanam కూడా తయారు చేసుకోవచ్చు.
ఆ,
అలాగే పుల్లటి మజ్జిగ కావాల్సిన కూడా తయారు చేసుకోవచ్చు.
ఆ. సో ఈ విధానం చూసి పక్క రైతులు ఏమైనా మారుతున్నారా ఇప్పుడు?
మారుతున్నారండి. మా గ్రామంలో అయితే ముగ్గురు రైతులు కూడా ఈ విధానం బాగుంది, డ్రమ్ములు అయితే వాళ్ళ నుంచి ఉంది, దొంగ వెళ్ళిపోతారు, ఇదైతే బాగుంది, మాకు తెప్పించండి అని కూడా రైతులు ముందుకు వచ్చారు.
ఆ, ఓకే. ఆ, రైట్ అమ్మా, ఆల్ the best, ధన్యవాదాలు మీకు.